Repe bhudavaram, అలానే vinayaka chavithi కూడా. రేపు బుధవారం vinayaka chavithi రోజున snanam chese nitilo idi ఒక్కటి veskoni cheyyandi. koti janmala పాపాలు తొలగిపోయి koti punyalu మూటగట్టుకున్నవారవుతారు. రేపు vinayaka chavithi రోజున మర్చిపోకుండా ఈ చిన్న వస్తువుని snanam chese nitilo veskoni చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు ఉండే అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. మీకు కావలసినంత ధనం కూడా వచ్చి పడుతుంది. అలానే మీ చుట్టూ ఉండే సమస్యలు, మీకు తగిలిన దృష్టి దోషం. vinayaka chavithi అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ vinayaka chavithi రోజున చేసేటటువంటి ఏ పూజ అయినా ఏ పరిహారమైనా హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే vinayaka chavithi రోజున మనం కొన్ని నియమాలు పాటిస్తూ snanam chese nitilo idi ఒక్కటి వేసుకుంటే మన సమస్యలు తొలగిపోతాయి. తొమ్మిది రోజుల పాటు వినాయకుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధ నియమనిష్టలతో పూజిస్తూ ఉంటాము. ఇలా పదకొండు రోజుల పాటు లేదా తొమ్మిది రోజుల పాటు వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి తరువాత ఎంతో ఆనందంగా నిమజ్జనం చేస్తూ ఉంటారు. వినాయకుణ్ణి పూజ చేయనిదే మనం ఏ శుభకార్యము మొదలు పెట్టము. వినాయకుణ్ణి పూజించంది మనకు ఏ పూజ కూడా మొదలు కాదు. ఏ శుభకార్యమైనా, ఏ వ్రతమైనా, ఏ పూజ అయినా, అది చిన్నదైనా పెద్దదైనా ఖచ్చితంగా ముందు వినాయకుణ్ణి పూజించి తరువాత మాత్రమే మనం తర్వాత కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాము. అలా vinayaka chavithi రోజున వినాయకుణ్ణి మరి తొమ్మిది రోజుల పాటు ఎంత భక్తితో ఎంత శ్రద్ధగా పూజిస్తే అంత మంచి ఫలితాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా వచ్చి తీరుతాయి. అలానే ఈ యొక్క vinayaka chavithi రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా మన కష్టాన్ని తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఈ రోజున చేసే ఏ పూజ అయినా ఏ పరిహారమైనా వెయ్యికి వెయ్యి శాతం కూడా ఫలితం అనేది ఉంటుంది. vinayaka chavithi అనేది అంతటి పవిత్రమైనటువంటిది. ఈ vinayaka chavithi రోజున మరి snanam chese nitilo ఏం చేసినా చేయకపోయినా ఇది ఒక్కటి వేసుకొని చేస్తే చాలు. అలానే vinayaka chavithi రోజున పొరపాటున కూడా మనం ఇంట్లో ఈ కూరలు వండకూడదు. చాలామంది కూరగాయలే కదా అని వండుతూ ఉంటారు, కానీ అలా కూరగాయలు అయినా సరే వండకూడదు. అలా వాటిని వండటం వల్ల మనకు సమస్యలు అనేవి వస్తాయి. సంవత్సరం అంతా డబ్బుకి లోటు అనేది ఉంటుంది. అలానే గండాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. కాబట్టి vinayaka chavithi రోజున ఇంట్లో ఈ కూరను పొరపాటున కూడా వండకూడదు.
అయితే vinayaka chavithi రోజున ఇంట్లో ఏ కూరను వండకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పొట్లకాయ, ఇది వెజిటేరియన్ అంటే నాన్ వెజ్ కాకపోయినా సరే, కూరగాయలే అయినా సరే, కానీ ఈ కూరను vinayaka chavithi రోజున వండకూడదు. పొట్లకాయను అస్సలు ఇంట్లో వండకూడదు. అలానే వండిన కూర ఉన్నా సరే దానిని తినకూడదు. దానితో పాటు vinayaka chavithi రోజున పప్పుని అస్సలు ఇంట్లో వండకూడదు. పప్పుని వండితే కష్టాలు దరిద్రాలు పట్టి పీడిస్తాయి. కనుక ఇంట్లో పప్పుని అస్సలు వండకూడదు అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉన్నారు. అయితే vinayaka chavithi రోజున పప్పుని పొరపాటున కూడా వండకూడదు. పొట్లకాయ, పప్పు వీటిని అస్సలు వండనే వండకూడదు. కాదని వండితే కష్టాలు తప్పవు అని పండితులు చెబుతున్నారు. ఇక vinayaka chavithi రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. ఇల్లు వాకిలి పరిశుభ్రంగా శుభ్రం చేయాలి. ఎంత శుభ్రం చేస్తే అంత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అంతేకాదు, vinayaka chavithi రోజున చేసేటటువంటి పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకు మంచి రిజల్ట్ని ఇస్తాయి. అలానే vinayaka chavithi రోజున మనం snanam chese nitilo ఏది వేసుకోవాలి అంటే ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో చేసేటటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులకు కూడా ఎంతో ప్రాధాన్యత అనేది ఉంటుంది. అలానే snanam అనేది vinayaka chavithi రోజున ఉదయాన్నే చేయాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులు పెట్టి ఇంట్లో ధూపం వేసి తర్వాత స్నానాన్ని ఆచరించాలి. ఇలా snanam అనేది ఉదయాన్నే చేయటం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. snanam వల్ల ఎన్నో ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అంటే మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో ముఖ్యంగా vinayaka chavithi రోజున నీటిలో ఇది ఒకటి వేసుకొని snanam చేస్తే ఏడు పుణ్యనదుల్లో snanam చేసినంత గొప్ప పుణ్య ఫలితం అయితే వస్తుంది. అంతేకాదు, ఏడు janmala పాపాలు దరిద్రాలు కూడా తొలగిపోయి koti janmala punyam అనేది కలుగుతుంది. ముఖ్యంగా snanam chese nitilo మరి ఏది వేసుకుని చేయటం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందు snanam చేసే దానికన్నా ముందు కూడా నుదిటిన ఆడవారు కుంకుమను ధరించి చెంపలకి పసుపుని ధరించి snanam ఆచరించాలి. ఎందుకు అంటే గనక snanam అనేది ప్రతి ఒక్కరికి కూడా నెగిటివ్ శక్తులను తొలగించడానికి ఉపయోగపడుతుంది. snanam అంటే నెగిటివ్ శక్తులను తొలగించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలా మన యొక్క నెగిటివ్ శక్తులు అనేవి తొలగిపోయి మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండి దరిద్రాల నుండి బయటికి రావాలి అంటే ఖచ్చితంగా కూడా snanam chese nitilo ఇది వేసుకొని చేసే ముందు పసుపు చెంపలకి కుంకుమ నుదిటిన ధరించి తర్వాత స్నానాన్ని ఆచరించాలి. ఇక ఆ తర్వాత మనకు ఇలా చేసే స్నానాన్ని సుమంగళి స్నానంగా పరిగణిస్తూ ఉంటారు. ఇలా స్నానం చేసేటప్పుడు పసుపు కుంకుమను ధరించి స్నానం ఆచరించాలి. అలానే స్నానం చేసే నీటిలో ఒక ఉత్తరేణి ఆకు, కొంచెం అంటే చిటికెడు పసుపు, ఒక రెండు పాల చుక్కలను వేసుకొని స్నానం ఆచరించాలి. తూర్పు దిక్కున తిరిగి నమో నారాయణాయ నమః అని, ఓం గం గణేశాయ నమః అని స్నానాన్ని ఆచరించాలి. అప్పుడు మనకు ఎలాంటి దోషాలు కూడా లేకుండా ఉంటాయి. ఎలాంటి దుష్ప్రభావాలు కూడా లేకుండా ఉంటాయి. అలానే దుష్ట శక్తుల యొక్క ప్రభావం అనేది తొలగిపోతుంది. ఆర్థిక కష్టాల నుండి విముక్తి అనేది తప్పకుండా కూడా లభిస్తుంది. కనుక ఇలా రేపు vinayaka chavithi రోజున స్నానం చేసే నీటిలో ఇది వేసుకొని చేయాలి. దీనితో పాటు vinayaka chavithi రోజున చంద్రుడిని పొరపాటును కూడా చూడకూడదు అంటారు. అనుకోకుండా చంద్రుడిని అనుకోకుండా చంద్రుడిని చూడటం వల్ల కొన్ని దోషాలు ఉంటాయి. కాబట్టి అనుకోకుండా చంద్రుడిని చూసినా సరే పూజ అంటే ఆ యొక్క దోషం తొలగిపోవటం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి పూజ కూడా ఉంటుంది. అలా చేసి నెత్తిన కొన్ని అక్షంతలు చల్లుకుంటే మన అంటే ఏదైతే దోషం తెలియకుండా మనం చంద్రుడిని చూసామో ఆ దోషం నుండి విముక్తిని పొందవచ్చు. అందువల్ల ఈ యొక్క vinayaka chavithi రోజున చంద్రుడిని పొరపాటున కూడా చూడకూడదు అంటారు. పూజ అయ్యే వరకు vinayaka chavithi రోజున చంద్రుడిని చూడకూడదు. ఇక పూజ అయిన తర్వాత వినాయకుడిని చూసినా ఎలాంటి దోషం అనేది ఉండదు. ముఖ్యంగా ఈ యొక్క vinayaka chavithi రోజున చంద్రుడిని పొరపాటున కూడా చూడకూడదు అని పెద్దలు అంటూ ఉంటారు. అలానే ఒకవేళ చూసినా సరే దోష నివారణ చేసుకోవాలి అంటూ ఉంటారు. లేదంటే లేనిపోని నిందలు అనేవి మనపై పడుతూ ఉంటాయని మనకు శాస్త్రం చెబుతూ ఉంది. ఇక అలానే ఈ యొక్క vinayaka chavithi రోజున గణపతిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయి. గణపతికి వినాయక చవితికి అంటే చాలా దగ్గరి సంబంధం. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. అందువల్ల ఈ యొక్క vinayaka chavithi రోజున వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ఖచ్చితంగా మీ కోరిక ఏదైనా సరే నెరవేరుతుంది. ఇక ఇలా స్నానం చేసే నీటిలో ఎవరైతే కేవలం చిటికెడు చిటికెడంటే చిటికెడు పసుపు, అలానే ఒక ఉత్తరేణి ఆకు, రెండు పాల చుక్కలు ఇలా వేయటం వల్ల ఆ నీరు చాలా అంటే చాలా పవిత్రంగా మారిపోతుంది. మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక మర్చిపోకుండా vinayaka chavithi రోజున స్నానం చేసే నీటిలో ఇది వేసుకొని చేయాలి. ఇక తెలుసుకున్నారు కదా, రేపు బుధవారంతో vinayaka chavithi కలిసి వస్తుంది. స్నానం చేసే నీటిలో ఏది వేసుకొని చేయటం వల్ల మంచి ఫలితం అనేది కలుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.